ఇక పళ్ళెం నిండా లడ్డూలు అయితే చూడాలి మిలమిల మెరిసిపోతున్నాయిలే. నోరులు ఊరితే మాత్రం జర ఇప్పుడే ఆపుకోవాలి, ఎందుకంటే ప్రాసెస్ అంతా చెప్పాలి కదా. ఇక ముందుగా అయితే ఇక పళ్ళెంలో ఇట్లా వేసి పెడుతుంటే ఆ కమ్మటి వాసనకైతే నోరు ఊరుతూనే ఉన్నది. అబ్బాబాబా తింటుంటే మాత్రం ఇక పానం ఆగుతలేదులా. ఏదో మీకు టేస్ట్ చూపించడం కోసం చీమ లెక్క ఉరికినా కానీ అసలుకైతే దీన్ని ప తినే పద్ధతి ఇట్లా కాదు. గుడుక్కున నోట్లో వేసుకోవాలి, దవ్వ దవ్వ ఉరకాలి, ఆడుకోవాలి, మళ్ళీ ఒకటి ఇంటికి రావాలి, మళ్ళీ ఒకటి గుడుక్కున నోట్లో వేసుకోవాలి, గట్టుంటుంది అన్నమాట. ఇక గిదిని కోసం ఐదు కటోర్ల నీళ్లు పోసినా మంచిగా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టినా. ఇక కందులు ఇవి పొద్దుగాల నానబెట్టినాయి అంటే దాదాపుగా ఏడెనిమిది గంటల దాకా మంచిగా నానినాయి. ఇక నానిన వాటిని మళ్ళీ ఒకసారి కడిగినా సపరేట్గా వడబోసిన. అసలుకైతే మర్చిపోయిన వీడియోలో పడి కానీ గిట్లా నానబెట్టిన నీళ్ళు కూడా షెడ్లోకి పోస్తే మస్తు బలం. పప్పులు ఉప్పులు బియ్యం కడుగుతాం కదా, అవన్నీ నీళ్ళు ఎక్కడ పోయకుండా మొక్కల పోయిలు సూపర్ ఉంటుంది. తులసి మొక్కకు పోసినా కూడా మంచిదే. ఇక చూడండి ఏడెనిమిది గంటలు నానినందుకు జర్రంతా మెత్తగా అయిపోయింది కదా. ఇక వీటిని తీసుకుపోయి ఇందాక మనం నీళ్ళు పోసుకున్నాం కదా వేడి వేడిగా, ఆ మసిలిన నీళ్ళలో వేసిన ఇక అవి ఉడకదాకా జర్రంతసేపు చూసుకుంటున్నా, ఉడికినాయా లేవా ఉడికినాయా లేవా. ఇక మనం ఇట్లా చూసుకోవాల్సిన అక్కర్లేదు, మేము కుక్కర్లో పెట్టినామంటే ఐదో ఆరో విజిల్స్ వచ్చేదాకా మంచిగా వెయిట్ చేయాలి. లేదు మాకు తెలుస్తలేదు గిన్నెలు పెట్టినా అనుకు అనుకునే వాళ్ళకి మాత్రం ఇలా కలర్ వస్తాయి నీళ్ళు. గట్లా కలర్ వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు ఉంచిల్లంటే సరిపోతుంది. ఇక దాని తర్వాత నీళ్ళు అన్నీ వడగట్టుకున్నాను, ఎందుకంటే అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో నేను ఉట్టి పుణ్యానికి నీళ్ళు వడబోసినా కదా మొక్కలో పోయొచ్చు కదా అని. అందుకనే గిట్ల గిన్నె పెట్టిన అటు చేసిన. ఇంకొక ముచ్చట చెప్పాలంటే గిల్ల గింతంత చక్కెర కానీ బెల్లం కానీ ఉప్పు కానీ వేసుకున్నాం అనుకోండి మనం కూడా తాగొచ్చు. పిల్లల కంటే ఇది పడుతుందో లేదో తెలియదు కానీ మన ఏజ్లకైతే మాత్రం ఇలాంటివి ఇంతకుముందుకు తినే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా పడుతుంది. ఇక నా సంగతి చూడు, నేను నా పరిస్థితి ఎట్లయిపోయిందో. ఒకదాని ఇంకొకటి మూడు కొన్నుల పప్పు గుత్తిలు వాడిన తర్వాత కడుగుతాం కదా, నీళ్ళ మంచిగా కడిగి తుడిచి పక్కకు పెడుతున్నాం, అదే తెల్లారేసరికి బూజు వస్తుంది. ఇక నా వల్ల కాదురా దేవుడు, ఇక స్టీల్ దొరికినప్పుడే కొంటది, ఇక ఇవాటికైతే గిట్లా కానిస్తుంది అని ఇక వెయిట్ చేయకుండా గిట్లా చెంబుతోనని అయితే పని కానిస్తున్నా. మీరైతే మాత్రం ఈ కట్టె కొనకుండా స్టీల్ ఉంటాయి, లేదంటే ఈ బఠానీ రుబ్బేటి ఉంటాయి కదా పానీపూరి సెంటర్ దగ్గర, గట్లాంటి అన్న కొనులు సూపర్గా పనిచేస్తున్నాయి అవైతే మాత్రము. జర మాకు ఇక్కడ అన్ని ప్లాస్టిక్ దొరుకుతున్నాయి, లేదంటే కట్టే దొరుకుతున్నాయి కాబట్టి నేను స్కిప్ చేసిన. ఇక బెల్లం సంగతికి అంటారా, బెల్లం ఇలాంటి వాటికి కావాలి అంటే దుకాణంకి కాకుండా పూజా స్టోర్కి పోయి తీసుకోవాలి. బెల్లము నల్ల బెల్లము స్వచ్ఛమైనది, రాయి లెక్క గట్టి ఉంటుంది. ఆ బెల్లంని తీసుకొని మనకు కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతో మంచిగా సన్నగా తురమాలి, గడ్డలు గడ్డలు మనకు రావద్దు, ఎందుకంటే గిలా కలిసేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి. ఇక జర్రంతా గిది మా ఆయనకు అప్ప చెప్తే మంచిగా దాన్ని గీకి గీకి పొడి పొడి చేసి నాకు కావాల్సినంత మోతాదు ఇచ్చిండు. ఎంత అనుకుంటున్నారు, మనకి ఇందాకే కందులు ఎంత అయినాయో గంత ఉండాలి. ఇక మనకి ఎక్కువ తీపి కావాలంటే జర కప్పున్నర ఎక్కువ వేసుకోవాలి, అంటే ఒక అర కప్పు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. బరాబరు కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక పప్పుకి బరాబరు చేసుకోవాలి. ఇక చాలా సేపు ఇక ఈ చెంబుతో మొత్తం అన్నీ కలిపి రుబ్బి దాని తర్వాత గంట తీసుకుని కొంచెంసేపు రుబ్బిన తర్వాత ఇక నాకైతే చెయ్యి మొత్తము చెక్కలు చెక్కలు అయిపోయింది. నాకు చెయ్యిని బాగా నొస్తుంది. ఇక గిట్ల కాదని జర్రంత సేపు మా ఆయనకి ఇచ్చిన. ఇక మా ఆయన కూడా రెండు దమ్ములు వేసి ఇచ్చిన తర్వాత ఇక అప్పటికే అన్నీ కలిసిపోయినాయి కదా.
ఏమున్నది, మంచిగా లడ్డు లెక్క విసుకుడు కథం, దవ్వ దవ్వ తినేసుడే గింతనే. ఏ గిదేం నేను కొత్తగా కనిపెట్టింది కాదుల్లా, మన పెద్దోళ్ళు మనకు చిన్నప్పుడు చేసి ఇచ్చినయే. మీరు ఎప్పుడు తిన్నారో ఏమో నాకు తెలియదు, కానీ మాకు దసరా సంక్రాంతి ఉగాది వచ్చిందంటే ముందుగాల మాకు చేసి ఇచ్చే స్వీట్ అయితే మాత్రం ఇదే. ఒక్క పెద్ద పెద్ద లడ్డు లడ్డుకుర నోట్లో వేసుకుంటామా, ఉరుకుతాం, ఆటాడుకుంటాం, మళ్ళీ వచ్చిందంటే మళ్ళీ ఒకటి వేసుకుంటాం, ఉరుకుతాం, సూపర్గా ఉంటాయి.